Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మద్యంలో ఉండే, ఏ మద్యంలో అయినా ఉండే మత్తు పదార్థం ఇథనాల్, ఇథైల్ ఆల్కహాల్. ఇది సరైన పద్ధతిలో, అంటే డిస్టిల్డ్ ఆల్కహాల్, రెగ్యులేటెడ్ క్వాంటిటీస్, దానికి సంబంధించిన నియంత్రణ పరిమాణాల్లో తయారు చేసే వాటిట్లో ఇథైల్ ఆల్కహాల్, ఇథైల్ ఆల్కహాల్ తో పాటు మిథైల్ ఆల్కహాల్ అంటే మిథనాల్, ఇది చాలా హానికరమైన పదార్థం. నాటు సారాన్ని ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తయారు చేయటం వల్ల ఈ హానికరమైన పదార్థం ఏదైతే ఉంటుందో, అంటే ప్రమాదకరమైన పదార్థం ప్రతి ఒక్క అవయవాలకి వెళ్ళి లివర్ ఫెయిల్యూర్, హార్ట్ ప్రాబ్లమ్స్, అంధత్వం, అలాగే ఇలాంటి హానికరమైన పదార్థాన్ని ఫిల్టర్ చేయలేక కిడ్నీస్ కూడా దెబ్బతిని ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, ముఖ్యంగా యువతకి, ఎందుకంటే రేపు మన రాష్ట్రాన్ని దేశాన్ని నడిపించేది మీరు యువత. ఇలాంటి మత్తు పదార్థాలు, ఇలాంటి నాటుసారా ఆర్ డ్రగ్స్ వీటి బారిన పడకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఇలాంటి వాటిని బారిన పడితే వారికి సరైన గైడెన్స్, కౌన్సిలింగ్ ఇచ్చి, ఆర్ మీ చుట్టుపక్కల ఇలాంటివి విక్రయిస్తున్నట్టు తెలిస్తే డిపార్ట్మెంట్ కి తెలియజేసి ఒక బెటర్ సొసైటీ, ఒక హెల్తీ సొసైటీ కోసం మీ అందరి సపోర్ట్ తో ముందుకెళ్లాలని నేను ఇక్కడ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వాటికి దూరంగా ఉండి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవటం చాలా ఇష్టం. మన పైన ఆధారపడిన మన కుటుంబాల భద్రత మన చేతుల్లో ఉంది.